పూరి జగన్నాథుని రథయాత్రలో భక్తకోటి ఉత్సాహంగా పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా వేడుకల్లో పాల్గొన్నారు. దేశ విదేశాల నుంచి రథయాత్ర కోసం భక్తులు తరలివచ్చారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరీ జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా కొనసాగుతోంది. లక్షలాది మంది భక్తులు రథయాత్రలో పాల్గొంటున్నారు. జై జగన్నాథ్ నినాదాలతో పూరీ వీధులు మారుమోగిపోతున్నాయి. రత్న సింహాసనంపై చతుర్ధామూర్తులు కొలువు తీరారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా రథయాత్రలో పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అధికారులు ఘన స్వాగతం పలికారు. జగన్నాథుడి రథాన్ని స్వయంగా లాగారు రాష్ట్రపతి ముర్ము. పూరీ జగన్నాథ రథయాత్రలో రాష్ట్రపతి పాల్గొనడం ఇదే తొలిసారి. ఈ ఏడాది 2 రోజుల పాటు భక్తులకు రథాలు లాగే భాగ్యం కలగనుంది. 53 ఏళ్ల తర్వాత ఈ అరుదైన సందర్భం వచ్చింది. అంతకుముందు 1909 తర్వాత 1971లో అరుదైన శ్రీ గుడించా యాత్ర జరిగింది. నేత్రోత్సవం, నవయువ దర్శనం, శ్రీ గుడించా యాత్ర నిర్వహిస్తున్నారు. 2 రోజుల పాటు స్వామివారి రథోత్సవాన్ని భక్తులు చూడనున్నారు. రథయాత్రలో పాల్గొనడానికి ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. పూరీ రాజు దివ్యసింగ్ దేవ్ రథాలపై చెరాపహారా కార్యక్రమాన్ని నిర్వహించారు. మహారాజు బంగారు చీపురుతో 3 రథాల ముందు ఊడ్చారు. చెరాపహారా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రపతి ముర్ము వీక్షించారు. పూరిలో నేత్రోత్సవం, నవయువ దర్శనం, శ్రీ గుడించా యాత్ర నిర్వహించారు. 2 రోజుల పాటు స్వామివారి రథోత్సవాన్ని భక్తులు చూడనున్నారు. ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు 3 బృందాలు పాఠనం ప్రారంభించనుండగా ఆ తర్వాత గజపతిరాజు పూజా విధానం పూర్తయింది. జగన్నాథుని నందిఘోష్, బలభద్రుని తాళధ్వజ, సుభద్ర దర్పదళన్ రథాలు ఆదివారం అమ్మ ఆలయానికి చేరుకునే పరిస్థితి కనిపించడం లేదు. స్వామివారి సేవలు పూర్తయ్యే వరకు రథాలను దారిలోనే నిలిపివేస్తారు. మళ్లీ సోమవారం భక్తులకు రథాన్ని లాగే అవకాశం లభిస్తుంది.